కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపల్ పరిధిలోని దుందిగల్ పిహెచ్సిలో డాక్టర్స్డేసందర్భంగాడాక్టర్ నిర్మలా మేడం గారిని ఘనంగా సన్మానించుకున్న PHCవైద్యులువారిసిబ్బంది. iv34 news, Quthbullapur నియోజకవర్గం.
ఆమెకు మనం ఎన్ని విధాలుగా మనం ఫెసిలిటేట్ చేసినా, ఎంత చెప్పుకున్నా అదంతా తక్కువనే. రియల్ చెప్తాను, she is the ornament of ఒక ornament of PHC, very precious ornament. మేమైతే మా మనస్ఫూర్తిగా చెప్తున్నాం, ఎవ్రీ వన్ నోస్. మీరు కూడా బయట ఉండి చూసే ఉంటారు, డాక్టర్ నిర్మల పేరు విని ఉంటారు మీరు కదా. నిర్మల మేడం ఫేస్ తెలియకున్నా కానీ డాక్టర్ నిర్మల ఫ్రమ్ కుత్బుల్లాపూర్ అంటే ప్రతి ఒక్కరు. మేడం కోవిడ్ టైంలో మా దగ్గర ఎక్కడి నుంచి అంటే ఇంకా ఎల్బీ నగర్, సైదాబాద్, చంద్రాయణగుట్ట, ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ వ్యాక్సిన్ తీసుకుంటారు. అంటే అవైలబిలిటీ అట్లా పెట్టింది మేడం, అట్లా ఫెసిలిటీ ఇచ్చింది, ప్రతిసారి అవైలబుల్ ఫెసిలిటీ ఇచ్చింది మేడం. ఇంకా ఇంకోటి చెప్పాలంటే ఆ పీరియడ్లో ల్యాబ్ టెక్నీషియన్ సరిపోలేదు మాకు. ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఎంతమంది చేస్తాడు?
సార్ రియల్ చెప్పాలంటే చాలా పైన పెట్టాను నేను, అది నా డ్యూటీ. ఓకే, నేను చేశాను, అలాంటి కోవిడ్లో చేశాను, లేకపోతే ప్రివెంటివ్ చేశాను, అది చేశాను, ఇది చేశాను అని అంటే as a part of my duty. Okay, నా డ్యూటీ నేను ఎంతవరకు చేశాను అనేది నా కాన్షియస్ నాకు చెప్పండి. నా సర్వీస్లో 2007లో జాయిన్ అయ్యాను గవర్నమెంట్ సర్వీస్లో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఆలోచించేది ఒకటే, మినిమం అట్లీస్ట్ 70 to 80% నేను న్యాయం చేయాలి నేను తీసుకున్న జీతం. పార్ట్ ఆఫ్ ఆ కాన్షియస్నెస్ నేను చేసినటువంటి డ్యూటీ. అది మీకు కొంచెం గొప్పగా అనిపిస్తుందేమో నాకు తెలియదు. నేను చేసింది మాత్రం ఏం గొప్పలు కాదు, నేను చేసేది ఏం చేయాలనో అదే చేశాను. సో మీరు యాజ్ ఎ స్టూడెంట్గా మీరు ఏం చదవాలి అనేది మీరు అది చేయండి. ఓకే, నేను యాజ్ ఎ డాక్టర్గా నేనేం చేయాలో అది చేస్తున్నాను. కాకపోతే ఎక్కడ ఏ స్టేజ్లో ఏడున్నా ఆ టైంలో మనం ఏం చేయాలి అని అది చేస్తే చాలు. స్కూల్స్లో ఉన్నప్పుడు కాలేజ్లో ఉన్నప్పుడు కాలేజ్. సో అంటే ఏ టైంలో మనం ఏం చేయాలో చేస్తే చాలు. ఇప్పుడు స్టూడెంట్గా ఉండి మనం ఏదో కాలేజ్ వాళ్ళు చేసినట్టుగా బండ్ల మీద తిరగడము, అవునా, పబ్లకు పోవడము అలాంటివి చేయలేము కదా. ఎగ్జాంపుల్ చెప్తాను. సో అట్లా మనం ఏం చేయాలో అది చేస్తే అదే మనకు స్టాండ్ బై చేస్తాం. అంతవరకే నేను చెప్పగలను. సో మా స్టాఫ్ కానీ మీకు అందరు కానీ ఓకే, ఈరోజు ఈ అరేంజ్మెంట్ చేసినందుకు thank you very much. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
God's plan. God's plan.